క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పవిత్ర నామంలో శుభాలు, వందనాలు. మనము రూపాంతరాన్ని గురించి చూస్తూ ఉన్నాము. రూపాంతరము అంటే ఏమిటి, యేసుక్రీస్తు వారి రూపాంతరం యొక్క ప్రత్యేకత ఏమిటి అనే విషయాలను చూద్దాం. రూపాంతరము, రూప ప్లస్ అంతరము అనేది తెలుగు పదము. ఈ రెండు పదాల కలయిక రూపాంతరము. రూపం అంటే ఆకృతి, ఆకారము. అంతరము అంటే భేదము, తేడా అనేటువంటి అర్థం. రూపంలో ఉన్నటువంటి తేడా మనకిక్కడ కనిపిస్తున్నది ఈ మాట ద్వారా. అయితే ట్రాన్స్ఫిగరేషన్ అని ఇంగ్లీష్లో దీన్ని చెప్పారు. ఈ ట్రాన్స్ఫిగరేషన్ అనేటువంటి మాట కూడా రెండు పదాల కలయిక, ట్రాన్స్ ప్లస్ ఫిగారో అనేటువంటి మాట యొక్క ఈ రెండు మాటల కలయిక. ట్రాన్స్ అంటే అక్రాస్, అవతల, ఆ వైపున అని అర్థం. ఇది చెయ్యి ఉందనుకోండి, ఇది యువతల వైపు, అది అవతల వైపు అన్నమాట. ఈ యువతల వైపు అని శరీరం లోపల ఒకవైపు ఉంది, శరీరం బయట ఒకవైపు ఉంది. ఆ బయట ఆయన వెలుగు వచ్చిందని అర్థం అన్నమాట. వెలుగు కనపడిందని అర్థం. లోపల కాదు, బయట కనపడింది అనేటువంటి అర్థం. అలాగే ఈ ఫిగారో అనేటువంటి మాటకు కూడా అర్థం ఏంటంటే ఫిగర్, ఒక స్ట్రక్చర్, ఒక ఆకృతి అనేటువంటి అర్థం. ఆ ఆకృతిలో కూడా మార్పు వచ్చింది అనేటువంటి అర్థం. అయితే ఈ ట్రాన్స్ఫిగరేషన్ అనేది తప్పనిసరి మనకు భాషలో చెప్పుకోవటానికి అంతకుమించి గొప్ప పదాలు లేవు కాబట్టి చెప్పుకుంటున్నాం కనుక చెప్పుకుంటున్నాం. కానీ యేసుక్రీస్తు వారి యొక్క రూపాంతరాన్ని సంపూర్ణంగా ఈ పదము చెప్పలేదు, వివరించలేదు. అలాగే గ్రీకులో మెటామార్ఫోసిస్ లేదా మెటమార్ఫో అనేటువంటి పదం కూడా ఉంది. మెటా అనే పదం పూర్వకాలపు గ్రీకులో బిట్వీన్, ఆఫ్టర్ అనేటువంటి, తర్వాత లేకపోతే మధ్య అనేటువంటి అర్థంతో ఉపయోగించబడింది. మోర్ఫే అనే పదం షేప్ అంటే గౌరవనీయమైనటువంటి ఒక ఆకారం అనేటువంటి పదం, అంటే తర్వాత గౌరవనీయమైనటువంటి ఆకారము అనేటువంటి అభిప్రాయం దీనిలో వస్తుంది. అంటే యేసుక్రీస్తు వారు తన రూపాంతరములో అంతకంటే ముందున్న రూపం కంటే కూడా ఆ తరువాత ఆ రూపం చాలా గౌరవనీయంగా ఉంది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. 14వ శతాబ్దంలో ఈ మెటామార్ఫో అనేటువంటి పదంలో మోర్ఫోయేస్ అనేటువంటి పదాన్ని ఒక దేవుడికి పెట్టారు. మార్ఫోయియస్ అనేటువంటి పేరు. ఆ దేవుడు ఏం చేస్తాడంటే సన్ ఆఫ్ స్లీప్, తర్వాత గాడ్ ఆఫ్ డ్రీమ్స్, అంటే కలల దేవునికి నిద్ర కుమారుడని, నిద్రమత్తు గల కుమారుడని తెలియజేసేటువంటి ఒక పేరును ఒక దేవునికి కూడా ఏర్పాటు చేశారు. అలాంటి మార్ఫో అనేటువంటి ఆ మార్పు నిద్ర కలగజేయటం, కలలు కలుగ చేయటం అనేటువంటి ఒక మార్పును చేసేటువంటి దేవుడు అని అర్థం అన్నమాట. యేసుక్రీస్తు వారి విషయంలో కూడా ఈ భావాలతో కూడినటువంటి అర్థాన్ని తెలియచేస్తూ ఈ మెటమార్ఫో అనేటువంటి పదాన్ని ఉపయోగించడం జరిగింది. ఏది ఏమైనా ఆ తర్వాత కాలంలో 16వ శతాబ్దం అటు వచ్చేసరికి దీనిని ట్రాన్స్ఫిగరేషన్ కానివ్వండి, మెటమార్ఫో కానివ్వండి, వీటినన్నిటిని కూడా ఏ ఉద్దేశంతో ఉపయోగించారంటే ఒక మంచి మార్పుకు సంబంధించి మాత్రమే ఉపయోగించారు, కానీ ఇక ఇతరమైన వాటికి ఉపయోగించలేదు. కనుక ఇది ఈ యేసు రూపాంతరం అనేటువంటి పదానికి సంబంధించినటువంటి కొంత వివరణ. ఇంకా పద సంబంధమైన, భాషా సంబంధమైన వివరణ ఇంకా చాలా ఉంటుంది, అదంతా ఇప్పుడు మనకొద్దు. సరే, ఇప్పుడు మనం ఇంకోటి ఏం చూద్దామంటే దీనిలో మెటమార్ఫోసిస్, మెటమార్ఫోయియస్, మెటమార్ఫో అనేటువంటి ఈ పదాలలో ఒకటి భౌతికంగా బయట కనపడేటువంటి మార్పును తెలియచేయటానికి ఉపయోగించారు. రెండు, లోపల కలిగే మార్పును తెలియచేయటానికి ఉపయోగించారు. మూడు, మొత్తం మీద ఆకృతిలో మార్పు కలుగ చేయటానికి కూడా ఉపయోగించారు. అంటే ఒక 10 రాళ్లని ఒక 2 ఆకారంలో పెట్టామనుకోండి, అది ఒక ఆకారం, అది ఒక మెటమార్ఫో. దానిని మార్చి ఆ రాళ్ళనే 10 రాళ్ళనే తీసి 4లాగా పేర్చామనుకోండి, దాన్ని మెటమార్ఫో అని చెప్పేసి అంటారు. అంటే మొత్తం రూపమే మారిపోయింది. 2 అనే రూపం 4 అనే రూపంగా మారిపోయింది. కనుక ఇక్కడ యేసుక్రీస్తు వారి రూపంలో అలాంటి మార్పు ఏం రాలేదు. యథావిధిగా ఆయన తల, ఆయన కాళ్ళు, ఆయన చేతులు, ఒక మనిషి రూపం అలాగే ఉంది. దానిలో వెలుగు వచ్చింది, వెలుగు కనిపించింది. కనుక యేసుక్రీస్తు వారి యొక్క రూపాంతరాన్ని ఈ భాష పదాలు ఏవి కూడా సంపూర్ణంగా చెప్పలేవని అందుకే నేను కోరుతున్నాను. తర్వాత ఈ మెటమార్ఫ్ అనే పదాన్ని రసాయనిక మార్పులకు సంబంధించి కూడా ఉపయోగించేవాళ్ళు. ఆ తర్వాత క్యారెక్టర్, స్వభావ సంబంధమైన మార్పును తెలియచేయటానికి కూడా మెటమార్ఫ్ అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. ఏది ఏమైనా ఇప్పుడు బొమ్మలు వేస్తారనుకోండి, బొమ్మల్లో రకాలు ఉంటాయి. ఎలాగూ కేవలం లైన్లు మాత్రమే, ఒక మనిషి ఆకారాన్ని లైన్లు మాత్రమే వేసి చూపించేది ఉంటుంది. రెండవది, మనిషి ఆకారాన్ని చక్కగా బొమ్మ మొత్తం కూడా రంగులు వేసి, వివిధ రంగులు, కళ్ళకు కావాల్సిన రంగు, వెంట్రుకలకు కావాల్సిన రంగు, పెదవులకు కావాల్సిన రంగులు, వస్త్రాలకు కావాల్సిన, ఇవన్నీ వేసి కూడా గీసే చిత్రపటం ఉంటుంది. అలాగే రంగులు లేకుండా ఒకే రంగుతో గీసేటువంటి చిత్రపటం కూడా ఉంటుంది. అంటే ఒకే వ్యక్తికి సంబంధించిన చిత్రపటంలో ఇలాంటి మార్పు మార్పుగా చిత్రపటాలే మూడు కూడా వివిధ రీతులుగా మనం చూపించగలుగుతాం. కనుక ఇలాంటి వాటన్నిటి మార్పులకి చెప్పేదే ఈ మెటమార్ఫో అనేటువంటి పదము. యేసుక్రీస్తు వారిలో ఇలాంటి <laughs> మార్పులేం లేవు. ఆయన నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నవాడు అని తెలియచేయబడుతుంది. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క రూపాంతరం యొక్క ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు చూద్దాం మనం. దీనికి సంబంధించి మనం సుమారుగా ఒక 4-5 విషయాలను మనం పరిశీలన చేద్దాం. సో గమనించండి. ఒకటి, రూపాంతరాన్ని దేంతో పోల్చారంటే హరికేన్ లాంతర్తో పోల్చారు. హరికేన్ లాంతర్ అంటే ఇట్లా వేలాడుతూ పుట్టుకుని వెళ్తాం చూసారా, కిరోసిన్తో వెలిగేటువంటి దీపం. అది పూర్వకాలంలో ఉండేవి. దానికి దీపం కింద ఒక ఆయిల్ పోసుకోవటానికి కావాల్సిన డబ్బాలాగా ఉంటుంది, ఒక అంటే దాని క్యాన్ లాగా ఉంటుంది. దానిలో నుంచి ఒక ఒత్తి ఉంటుంది, అక్కడ బర్నర్ ఉంటుంది పెంచుకోవటానికి తగ్గించుకోవటానికి. ఆ ఒత్తి కింద నుంచి తైలాన్ని పీల్చుకుంటూ ఉంటుంది కాబట్టి పైన చివరన వెలిగించడానికి వీలుగా ఉంటుంది, అది వెలుగుతూ ఉంటుంది. దాని నుంచి పొగొచ్చి పైన మరి చుట్టూ ఉన్న గ్లాసు ఆరిపోకుండా కాపాడుతుంది అనమాట. ఎంత గాలిలోనైనా హరికేన్ లాంతరు ఆరిపోదు. అలాగే యేసుక్రీస్తు వారి యొక్క రూపాంతరాన్ని కూడా ఈ హరికేన్ లాంతర్తో పోల్చారు. అయితే ఏ విధానంలో పోల్చారంటే, లోపల దీపం ఉంది, చుట్టూ గ్లాస్ ఉంది. ఆ లోపల దీపపు కాంతి చుట్టూ ఉన్నటువంటి ఈ గ్లాసులో నుంచి బయటకు వస్తుంది. అంటే గ్లాసే వెలుగుతుందా అన్నట్లుంది, కానీ దీపం వేరు, గ్లాసు వేరు, ఈ రెండు వేరు. యేసుక్రీస్తు వారిలో దైవత్వం వేరు, ఈ శరీరతత్వం వేరు అని చెప్పుకోవటానికి లేదు. అన్నీ కలిసి ఉన్నాయి, సంపూర్ణంగా ఉన్నాయి. ఆయన శరీరంలోని ప్రతి అణువు కూడా వెలుగుమయమే. కనుక ఈ ఉపమానము యేసుక్రీస్తు వారికి సంబంధించినటువంటి రూపాంతరాన్ని సంపూర్ణంగా తెలియచేయలేదు. రెండవది, ఇంటి గోడకు వెళ్ళవేయటం అనేటువంటి పోలిక. ఇది ఒక రూపాంతర పోలికగా కూడా చెప్తారు. అంటే గోడ పాతబడిపోయినప్పుడు, ఏమైనా కార్యక్రమాలు వచ్చినప్పుడు ఆ గోడకు మనం రంగు వేస్తాం. వెళ్ళవేయటం అంటే రంగు వేస్తాం. ఆ రంగు వేసినప్పుడు ఏమైపోద్ది? కొత్తగా కనపడుద్ది. కానీ లోపల గోడ కొత్తదా? పాతదే. గోడ లోపల పాతదే, కానీ పైన రంగు మాత్రం కొత్తది. అంటే మార్పు పై పొరలో మాత్రమే ఉంది, పైన ఉన్నటువంటి సర్ఫేస్లో, పై తలములో మాత్రమే ఉంది, కానీ గోడ లోపల లేదు. ఇక్కడ యేసుక్రీస్తు వారి యొక్క శరీరము మీద కూడా వెలుగు శరీరం మీదే వచ్చిందా అంటే లోపల లేదా అంటే లేదంటానికి వీలు లేదు.
లేదు అంటానికి వీల్లేదు. ఆయన దేహము వెలగటం అది నిరంతరం కలుగుతూ ఉండేదే. కానీ అలా మనుషులు ఆ రోజు ఆ రీతిగా చూడటానికి ఆయన నేత్రాలు తెరిచాడు. అంతకుముందుకు అందరూ మూసే ఉంటాయి. కాబట్టి ఆయన ఎప్పుడు వెలుగుతూ ఉన్న దీపము, దీపము లోపల ఇక వెలగని వెలుతురు లేని స్థితి అంటుండదు. మంట, దీపము యొక్క సంపూర్ణమైనటువంటి ఆకారం అంతా వెలుగే. యేసుక్రీస్తు వారు కూడా అలాగే వెలుగు, కానీ ఆయన గోడకు పైన రంగు వేసినట్లుగా ఉండేటువంటి వెలుతురు మాత్రం కాదు. కనుక ఈ పోలిక సరైంది కాదు. దీన్ని ట్రాన్స్ఫిగరేషన్ అంటారు. అంటే అవతల, ట్రాన్స్ అంటే అవతల, ఫిగర్ అంటే ఆకారంలో మార్పు. శరీరానికి బయట వెలుపల ఆకారంలో మార్పు వచ్చింది అని అంటారు. ఈ గోడకు రంగు వేసినట్టు చెప్పేటువంటి సంగతే, ఇది కరెక్ట్ కాదు. మూడవది, గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారేటువంటి పోలికను రూపాంతరంగా తెలియజేస్తారు. గొంగళి పురుగు అలా మారటానికి కొన్ని దశలు ఉంటాయి. అలాగే గుడ్డు పిల్లగా మారటానికి దశ ఉంది. అలా ఆ కాలాన్ని బట్టి, ఆ దశను బట్టి అవి మార్పు చెందుతూ ఆ స్థితిలోకి వస్తాయి. యేసుక్రీస్తు వారు కూడా ఏవైనా కొన్ని దశలు మారుకుంటూ వచ్చి రూపాంతరం చెందాడా? ఆ రూపాంతరం తర్వాత ఇంకో దశ ఏదైనా ఉన్నదా? అలాంటి దశలేం లేవు. యేసుక్రీస్తు వారు దశలున్న దేవుడు కాదు. యేసుక్రీస్తు వారు దశ అయ్యున్న దేవుడు. యేసుక్రీస్తు వారికి అలాంటి సంగతులు ఏమి లేవు. ఆయన నిత్యం ఒకే రీతిగా ఉన్నాడు. ఆయనలో దైవత్వం ఎప్పుడూ అలాగే ఉంది. ఏదో ఆ దశలో అలా వచ్చి పోయింది అని అనుకోవటానికి లేదు. అది వచ్చి పోయేది కాదు. ఆయనలో నిత్యము ఆ దైవత్వము ఉంటూనే ఉంటుంది. కనుక ఈ క్యాటర్పిల్లర్, గొంగళి పురుగు బటర్ఫ్లైగా మారేటువంటి అది చాలా వరకు సరిపోయినట్టుంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో రూపాంతరము, యేసుక్రీస్తు వారి యొక్క రూపాంతరాన్ని సంపూర్ణంగా అది చూపలేదు. అసంపూర్ణమైనటువంటి ఉదాహరణ. ఇక నాలుగవదిగా మోషే ముఖ ప్రకాశపు వెలుగు అని అంటారు. ఆ పోలికని చెప్తారు. అంటే సీనాయి కొండ మీద 40 రోజులు మోషే దేవునితో గడిపి దిగి వచ్చేటప్పుడు అతని ముఖం ప్రకాశించిందంట. ఆ వెలుగును ఆ ప్రజలందరూ చూశారట. అతడు వచ్చే కొందనే, టైం గడిచే కొందిని, దిగొచ్చే కొంది ఆ వెలుగు తగ్గిపోతా ఉందంట. అంటే ఆ ముఖంలో వెలుగు చివరికి ఎలా తగ్గిపోయిందో వాళ్ళని చూడకుండా ముఖం మీద ముసుగు వేసుకున్నాడు అని తెలియచేయబడుతుంది. ధర్మశాస్త్రం కూడా అలాగే ఎలా అది నెరవేరిపోయి క్లోజ్ చేయబడిందో తెలియని ముసుగు ఇప్పటికి కూడా ఆ జనాంగం మీద ఉంది అని తెలియచేయటానికి దాన్ని ఎగ్జాంపుల్గా పౌలు భక్తుడు తెలియచేస్తాడు. అలాగే మోషే ముఖం మీద వచ్చినటువంటి వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? మోషేలో నుంచి వచ్చిందా? మోషే అలాగే స్వయం ప్రకాశకమా? కాదు. యేసుక్రీస్తు వారు స్వయం ప్రకాశకం. అందుకే ఆయన నేను వెలుగును అన్నాడు. సూర్యుడు స్వయం ప్రకాశకం, నక్షత్రం. చంద్రుడు స్వయం ప్రకాశకం కాదు, వెలగడు.
సూర్యుని యొక్క వెలుతురు చంద్రుని మీద పడి మనకు రిఫ్లెక్ట్ అయ్యి వస్తుంది, ప్రతిబింబించి మనకు వస్తుంది. కనుక వేరొకరి వెలుగును ప్రతిబింబింప చేయటం తప్ప తనకు స్వయంగా వెలుగు లేదు. మోషే కూడా అలాగే. కానీ యేసుక్రీస్తు వారు అలా కాదు. కానప్పుడు మరి మోషే యొక్క వెలుగుతో యేసుక్రీస్తు వారి రూపాంతరపు దర్శనాన్ని ఎలా పోలుస్తాం? పోల్చలేం. కాకపోతే జనరల్గా చెప్పుకోవటానికి బాగుంటాయి, కానీ వాటిని జాగ్రత్తగా పరిశీలన చేస్తే కాదు. యేసుక్రీస్తు వారు స్వయం ప్రకాశికము, ఆయన వెలుగై ఉన్నటువంటి దేవుడు, వెలుగై ఉన్నవాడు. కనుక దాంతో పోల్చడానికి వీల్లేదండి. ఐదవదిగా చాలా వరకు అంటే నేను ధ్యానించినంత వరకు ఇది చాలా వరకు కరెక్ట్గానే ఉన్నట్టుంది అనేటువంటి ఒక అభిప్రాయం. అంటే ఒక ఇనుప మొక్క పోలిక అన్నమాట ఇది. ఐదవదిగా ఇనుప మొక్క పోలిక. ఇనుప మొక్క పోలిక అంటే ఏంటి? ఇనుప మొక్క మామూలుగా చూసినప్పుడు నల్లగా ఉంటుంది లేదా తుప్పు రంగులో అలా ఉంటుంది. కానీ దానిని కొలిమిలో వేసి కాల్చేటప్పుడు ఆ కొలిమిలో మంట ఎలా ఉందో, నిప్పులు ఎలా ఉన్నాయో ఇనప మొక్క కూడా అలాగే ఎర్రగా నిప్పు వలె ఉంటుంది. అది ఆ మొక్క మొత్తం మనం ఎంతవరకు అయితే నిప్పుల్లో పెట్టామో అంతవరకు నిప్పులాగానే ఉంటుంది. ఆమూలాగ్రం అంతా కూడా ఎర్రగా నిప్పులాగా కనపడుతుంది. అంటే ప్రతి అణువులో కూడా ఆ నిప్పు అనేది దానిలో ఉంది. యేసుక్రీస్తు వారి శరీరంలో కూడా అలాగే వెలుగు అనేది ప్రతి కణములో, ప్రతి అణువులో ఉంది. ప్రతి అణువు కూడా ఒక బల్బు వలె చుట్టూ వెలుగుతూ వెలుగు వ్యాపిస్తూ ఉంటుంది. కనుకే ఆ వెలుగు ఆయన వస్త్రాలు కూడా ఆపలేకపోయినాయి. యూదులు సామాన్యంగా శరీరాన్ని అంటుకుని ఉండేటువంటి వస్త్రాలు వేసుకుంటారు, అంగవస్త్రాలు అంటాం కదా, వాటిని వేసుకుంటారు. అలాగే వాటి మీద విడిగా మరొక కొన్ని వస్త్రాలు ధరిస్తారు. ఆ తర్వాత వాటన్నిటినీ కప్పుతూ కొంతవరకు వస్త్రాన్ని ధరిస్తారు. ఆ తర్వాత వాటి మీద ఒక పెద్ద వస్త్రాన్ని, పూర్ణ వస్త్రాన్ని చుట్టుకొని కప్పుతారు. ఇలా ఎన్ని పొరలు ఉంటాయో వస్త్రాలు. ఇన్ని పొరలలో నుంచి దాటుకుంటూ వెలుతురు బయటకు వచ్చిందంటే ఆ వస్త్రాల రంగు కూడా కనపడకుండా అవన్నీ తెల్లగా మారిపోయినాయి. అంటే ఆయన శరీరపు దేహములోని ప్రతి కణము ఎంత గొప్పగా వెలుగును ప్రొడ్యూస్ చేసిందో మనం చూడవచ్చు. కనుక ప్రియులారా, లోకములో వివిధ భాషల్లో చెప్పబడేటువంటి ఏ పదము కూడా యేసుక్రీస్తు వారి యొక్క రూపాంతరాన్ని సంపూర్ణంగా వివరించలేవు. ఆ ఇనుప ముక్క పోలిక కూడా కొంతవరకే ఉన్న వాటిలో చాలా ఎక్కువగా తెలియచేయబడేదిగా ఉంటుంది. ఇంతకీ రూపాంతరాన్ని గురించి ఒక భక్తుడు, సిరియాకు సంబంధించినటువంటి సెయింట్ ఎఫ్రాయిం, ఈయన్ని సిరియన్ ఎఫ్రాయిం అని కూడా పిలుస్తాడు. ఈయన అంటాడు, Christ came to find Adam who had gone astray.
He came to return him to Eden in the garment of light. దేవుడు ఏదేను వనంలో నుంచి వెళ్ళగొట్టబడినటువంటి ఆదాము చీకటిలోకి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయినటువంటి డస్ట్బిన్లో లాంటి దానిలోకి వెళ్ళిపోయినటువంటి మసి బారిపోయినటువంటి ఆదామును తిరిగి వెదకి పట్టుకొని అతని మీద కప్పి ఏదెనులోకి తీసుకురావటానికి ఆయన ఒక వస్త్రాన్ని తెచ్చాడు. ఆ వస్త్రమే వెలుగు వస్త్రం. ఆ వెలుగు వస్త్రమే యేసు క్రీస్తు వారు రూపాంతరములో చూపించినటువంటి వస్త్రము. నీతి వస్త్రము, వెలుగు వస్త్రము, రక్షణ వస్త్రము, పరిశుద్ధ వస్త్రము అని తెలియచేస్తాడు. కనుక రూపాంతరము మనలను ఒక గొప్ప వెలుగు వస్త్రముతో నింపేదిగా ఉంటుంది. రూపాంతరాన్ని మనం ఎప్పుడు కూడా గౌరవంగా ధ్యానించుదాం, గొప్పగా భావించుదాం, నమ్ముదాం, దేవుని మహిమపరుద్దాం. సర్వశక్తిమంతుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకు మీ తలంపులకు కావలిండును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు నాయన. రూపాంతరం అనగా ఏమిటో, యేసుక్రీస్తు వారి యొక్క రూపాంతరం యొక్క ప్రత్యేకత ఏమిటో మేము తెలుసుకున్నాం. కనికరించండి. ఇలాంటి ప్రత్యేకమైన క్రీస్తు యొక్క రూపాంతరమును మా హృదయాలలో నాయన మేము ముద్రించుకొని ధ్యానించుచు ప్రభువా, అంత ప్రత్యేకత కలిగినటువంటి మీకు లోబడి జీవించేటువంటి కృప మా జీవితాల్లో అనుగ్రహించండి. ఈ రూపాంతరపు ఆశీర్వాదములను, మేలులను, బలమును, శక్తిని, దృఢత్వమును, విశ్వాస స్థిరత్వమును మాకు అనుగ్రహించి ఈ లోకములో కష్టములు, శోధనలు, సమస్యలు, లేమి, అవమానము మొదలైనవి మాకు కలుగుతున్నప్పుడు వాటన్నిటిలో భయపడక, మేము కృషించిపోక నాయన ధైర్యముగా మీరు అనుగ్రహించి ఆ గొప్ప బహుమానాన్ని పొందటానికి రావటానికి సహాయం చేయమని, బలపరచమని తండ్రి, మాలో మరి ఎవరెవరు ఏ బలహీనతలో కృంగిపోయి ఉన్నారో కనికరించి అట్టి బలహీనతల నుంచి సంరక్షించండి, ప్రతి కీడు నుండి తప్పించండి నాయన. మీ బిడ్డల అవసరాలు దయతో మీరు తీర్చండి. దీవెనలను అనుగ్రహించి నెమ్మది, సమాధానము, ఆశీర్వాదము, వారి వారి పనిపాటుల్లో కావలసినటువంటి సహకారం మీరు అనుగ్రహించి ఆశీర్వదించి ఆయురారోగ్యాలతో సంరక్షించమని యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, రూపాంతరపు సమృద్ధి అయిన దీవెనలను మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలు. సెలవు. God bless you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి. ఈ పరిచర్యను ప్రేమిస్తూ దేవుడు మీ హృదయంలో పుట్టించిన తలంపును బట్టి కానుకను అందించగలనని మేము కోరుతున్నాను. Thank you.